Hi guys, welcome back to my YouTube channel Reddy Pilla. So నేను రెడీ అయిపోయినా. చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ థింగ్, మీరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మస్తు రోజుల కదా మనం కలుసుకుంటున్నాం. సో కొంచెం గ్యాప్ వచ్చింది. అట్లనే మా ఊరికి నాకు కూడా కొంచెం గ్యాప్ వచ్చింది అని చెప్పి వెళ్తున్నాను అనమాట. సో నిన్న మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నా. 11కి బస్సు. మా అన్న నన్ను పిక్ చేసుకొని బస్ స్టాప్కి వెళ్తాడు. సో మా ఊరు వెళ్తున్నాను అనమాట. ఎందుకు వెళ్తున్నా ఏంటి అనేది మొత్తం వ్లాగ్ చూడండి. 6 మంత్స్ తర్వాత నేను వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఏం తినలేదు. ఆర్డర్ వస్తుంది, ఆన్ the way. Order వచ్చాక తిందాం. ఇప్పుడైతే ఆర్డర్ వచ్చింది, కాల్ వస్తుంది, అక్కడ పోయి తెచ్చుకుందాం. పోయే హడావుడిలో ఏం కుక్ చేసుకోలేదు. అక్క పొద్దున్నే వెళ్ళిపోయింది, బాగున్నాడు, నేనున్నా. సో బావ రావట్లేడు, నేను ఒక్కదాన్నే వస్తున్నా. వంట ఏం చేసుకోలే కాబట్టి ఆర్డర్ తెచ్చుకున్నా, ఆర్డర్ పెట్టుకున్నా సారీ. వచ్చింది, వెళ్ళి తీసుకుందాం. ఒకటి మా బావకి. నేను ఒకటి తీసుకున్నా, నీకొకటి. ఆహా, నీకొకటి నాకొకటి సరిపోతుంది. వెజ్ సాటర్డే సరిపోతుంది. చేసుకుంటావు. సూపర్ బాగుంది.
నేను మీకు చెప్పాను కదా, నేను ముందుడేనే లగేజ్ ప్యాక్ చేసుకున్నా అని. సో ఏమేం ప్యాక్ చేసుకున్నా, ఎట్లా ప్యాక్ చేసుకున్నా ఈ వీడియో క్లిప్స్ చూడండి.
సో ఇదన్నమాట నా సంత.
మంచిగా లగేజ్ ప్యాక్ చేసుకొని తినేసి నన్ను బావ మెట్రో దగ్గర డ్రాప్ చేసిండు అనమాట. అన్నొచ్చి నన్ను పిక్ చేసేసుకొని జేబీఎస్కి బస్ స్టాప్కి తీసుకెళ్ళిండు. అలాగే మాతో పాటు మా అత్తమ్మ కూడా జాయిన్ అయిందనమాట. వాళ్ళు వేరే ప్లేస్లో ఉంటారు. సో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసాం. ఇంకా బస్సు కూడా రాలేదు. సో అందరం కలిసి ఒకే బస్సులో ఊరు వెళ్ళినాం అనమాట.
తల్లి తిండిని చూడక భలే ఉన్నాయి. Good morning Hyderabad. Good morning from my home. Thank you. Day 1 మా ఊర్లో మా ఇంట్లో వచ్చేసిన అనమాట. 5 గంటలకి బస్ దింపిండు. 5:25 వరకు ఇంటికి వచ్చేసినాము. చాయ్ తాగుతున్నా బ్రష్ చేసుకొని. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి మా అక్కల్ని, వాళ్ళ పిల్లల్ని, నా ఫేవరెట్ నానమ్మని కలుస్తా. హాయ్ పెద్దమ్మ. హాయ్ అక్క. హాయ్ మిల్కీ.
హాయ్ టింకు.
కోతి హాయ్. ఎన్ని రోజులు అవుతుంది?
వస్తుంది అట్లా.
ఏ నన్ను ఏం చేయకురు ప్లీజ్.
ఇట్లా మస్తు ఉంటుంది.
అబ్బా, నేను ఇట్లా కూర్చుంటా.
తిప్పు తిప్పు ఏం కాదు.
నేను ఇట్లా
వెనకాల తల బయటికి పెట్టుకో. అటు సైడ్ నుంచి పెట్టుకో, వెనకాలకి వెళ్ళి పెట్టుకో.
ఓ
అవును, వెనకాలకి వెళ్ళి బయటికి పెట్టుకో. ఓకే, వదిలే వదిలే,
నన్ను చూడు. తిరుగుతలే.
చెప్తే అవుతారు కదా బిడ్డలా సత్తేదా అని అడుగుతాను. బిడ్డ అత్తలేకపోయా శోభాని బాధపడ్డది.
మా పెద్దమ్మ ఇంకా మా ఊర్లో ముచ్చట్లు
నేను ఎందుకు రావన్నా?
వింటున్న ఆడియన్స్. బొడ్రాయి పండుగ రోజు మా బామ్మ పెద్ద దేవుని నలుకుతుంది. ఏం కాదే, మంచిగానే కనిపిస్తున్నావు చేసింది. ఇది దీపావళి నోములు మాకు. ఇవి షష్టి బోనాలు, తెలంగాణ సైడ్ ఉంటాయి అన్నమాట. ఇవి దోశ టిఫిన్. మా ఊరి హనుమాన్ చాలా రోజుల తర్వాత కలుస్తున్నా అన్నమాట. హనుమాన్ జయంతికి కూడా కలవలేదు. సో ఇప్పుడు బొడ్రాయికి కలుస్తున్నా. ఆల్రెడీ పూజ స్టార్ట్ అయింది. సో ఊర్లో పండగ అని నేను వచ్చా అని చెప్పాను కదా, సో ఇదే అన్నమాట డే 1. బొడ్రాయి పెట్టుకుంటున్నాము ఊరు అందరం కలిసి. అంటే ఒక 40-50 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసారంట. సో 2 డేస్ ఉండబోతుంది ఇది. ముందు రోజు బొడ్రాయికి నీళ్ళు పోయడం, నెక్స్ట్ డే బొడ్రాయిని పెట్టి కుంకుమ పూజ చేసుకోవడం. సో 2 డేస్ లంచ్ అక్కడే.
ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ విశాల వేత్రవతి భోగవతి విశోకి కౌశికి గండకి గోమతి వశిష్ట వరద సింధు నద్యాది.
సో అదన్నమాట. ఇంకా ఈ వీడియో ఎట్లుండబోతుందంటే ఫుల్ రాగా ఉంటుంది. ఎట్లా మాట్లాడినాము, ఏంది, ఎట్లా బిహేవ్ చేసినాము అవన్నీ ఈ వీడియోలో వస్తాయి. ఎడిటింగ్ ఏం చేయను, జస్ట్ వీడియో క్లిప్స్ అన్నీ కలిపి యాడ్ చేయడం తప్ప స్పెషల్లీ ఎడిట్ చేయడం అట్లా ఏం లేదన్నమాట. నాకు మళ్ళీ నెక్స్ట్ కూడా పెళ్ళిళ్ళు ఇంకా ఫంక్షన్స్ ఉన్నాయి, అవి కూడా వీడియోస్ తీద్దాము, కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చింది యూట్యూబ్కి అని చెప్పి అని అనుకుంటున్నా. సో రాగా ఉండబోతుంది, ఎట్లుందో అట్లనే చూసేయండి.
అబ్బా నన్ను అద్దు.
మరి ఎట్లా? కన్నయ్యని ఎవరు కన్నారు?
కన్నయ్య క్యూట్ ఉన్నాడు, మనం లేం కదా.
ఎవరు కన్నారు? ఈయన్ని ఎవరు కన్నారు?
వెనక పడతావే.
ఎవరు? ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. సెకండ్ డే ఏంటి అంటే ముందు రోజు చేసిన బొడ్రాయిని ఈరోజు ప్రతిష్టాపన చేస్తున్నారు. ఆ రోజు కూడా వంటలు, మళ్ళీ పూజలు, హోమాలు సేమ్ కామన్. దాంతోపాటు కుంకుమ పూజ కూడా చేసుకున్నారన్నమాట ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ. సో ఆ వీడియో కూడా చూసేయండి.
ఎట్లా మామయ్య పని చేయట్లే. ఏం చేస్తున్నావు? అబ్బా, అది పెద్ద పని టాస్క్. ఏందట?
ఈసారి మా డింగు బాబు కొబ్బరికాయలు కొడుతున్నాడు. తను మొక్కిండంట, నేను 5 కొబ్బరికాయలు కొడతా మా హనుమాన్కి అని చెప్పి. సో ఇంకా ఆ రోజు సెకండ్ డే హోమం రోజు కొబ్బరికాయలు కొడుతున్నాడు అనమాట. మొక్కి అసలు కొట్టనికే వస్తలేదు తనకి, ఆయన ట్రై చేస్తున్నాడు. మా నాన్న అంటే డింగుకి తాత హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
కోతి. ఇది కుంకుమ పూజ సీన్స్ అన్నమాట.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో
మా ఊరి పెద్ద మనుషులు ఇంకా అయ్యగారులు అందరు కలిసి గ్రూప్ మీటింగ్ అన్నమాట. నెక్స్ట్ వీక్ మాకు పోచమ్మ కొలుపు ఉంది. సో దానికోసం డిస్కషన్ చేస్తున్నారు ఇక్కడ.
ఓం శుక్లమాల్యాంబరాయై నమః. సునకు పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి, మురాహారతి.
రక్ష రక్ష పరమేశ్వరి. అందరూ కూడా కూర్చోండి. పునః పూజాంగ.
అలా కుంకుమ పూజతో 2 రోజుల జరిగిన పూజలన్నీ కొంచెం ఎండ్కి వచ్చేసినాయి అన్నమాట. ఇంకా లాస్ట్కి మేము బొడ్రాయి దర్శనము, ఆ రోజే ప్రతిష్టాపన చేసినారు కాబట్టి బొడ్రాయి దర్శనానికి అందరం ఊరందరం కలిసి దర్శనం చేసుకోనికి వెళ్ళినాం అన్నమాట. బొడ్రాయి పూజ జరిగిన 2 రోజులు అక్కడే గుడి దగ్గరే వంటలు చేసి అక్కడే అన్నదానం చేసినారన్నమాట. ఇంకా ఊరోళ్ళంతా కలిసి ఇంకా ఇంట్లో వంటలు చేసుకోక గుడి దగ్గర అన్నదానం చేసి తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. సో ఇంకా అట్లా మా 2 రోజుల పూజ జరిగింది.
హాయ్ చెప్పు.
హాయ్.
మెనూ చెప్పు, ఏమేం ఏమేం తింటున్నావు? టమాటో, పప్పులో టమాటో, చీ
బొద్దింక వేపుడు, తర్వాత కప్పల ఫ్రై, తర్వాత
ఏంటిది అనుకుంటున్నావు?
వానపాముల కుర్మా.
చీ. సరే అన్నయ్య చెప్పన్నయ్య, నువ్వేం తింటున్నావు?
ఏంది ఆలు మటర్ కర్రీ. ఆలు మటర్ కర్రీ,
కుర్మా కదా అది, పప్ప. ఏం పెట్టాలి చెప్పు.
స్వీట్ రాలేదు, అది ఇంపార్టెంట్.
అయ్యో ఇప్పుడు ఏం పెట్టాలి హ్యాష్ ట్యాగ్?
Double hash tag స్వీట్ రాలే.
గైస్ ప్రమోట్ చేయమని చెప్పి ఇజ్జత్ లేకుండా నన్ను అడుక్కుంటున్నాడు.
Yes, hi friends, bye friends.
ఇదేంటి అంటే బొడ్రాయి పండుగ చేసుకున్న వాళ్ళు వాళ్ళ పుట్టింటి వాళ్ళని ఇన్విటేషన్ ఇస్తారు కదా, సో వాళ్ళు వచ్చి ఇట్లా బట్టలు పెట్టాలన్నమాట. అందుకే మా అన్నయ్య వచ్చి మాకు బట్టలు ఇంకా డబ్బులు, నాకు డబ్బులు, మా వాళ్ళకి బట్టలు పెట్టినాడు. సో అదే మీరు ఇక్కడ చూస్తున్నారు. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆడపడుచులకి వాళ్ళు పెడతారు. సో నెక్స్ట్ మా అమ్మ కూడా వాళ్ళ ఆడపడుచుకు, అదే మా మేనత్తకి మా అమ్మ బట్టలు పెడుతుంది అన్నమాట. సో ఇక్కడ అదే జరుగుతుంది. సో మా అమ్మ ఇంకా మా పెద్దమ్మ ఇద్దరు కలిసి మా మేనత్తకి చీర పెట్టినారన్నమాట. సో అదనమాట.
రెండో రోజు పూజ కూడా అయిపోయింది. మొత్తం ఎవరి వాళ్ళు తీసుకుపోతుర్రా. సో క్లోజ్ అన్నమాట. బొడ్ర అయిపోయింది.
యా.
పోచమ్మ నెక్స్ట్ వీక్ ఉంది, మళ్ళీ దానికి అందరు రావాలి. అబ్బా ఎంత మంచి షైన్ వస్తుంది.
అచ్చడు పోదామా బాగా సైడ్.
మొత్తం టెంట్లు గింట్లు అన్ని తీసేస్తుర్రందే.
సో అదే రోజు నైట్ మా అక్క వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలు అందరూ కలిసి నా కోసం కేక్ ప్లాన్ చేసిర్రు అనమాట. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో 11K followers reach అయినాం కాబట్టి సో దానికోసం కేక్ అరేంజ్ చేసి ఈవినింగ్ ఇంకా అట్లా ప్లాన్ చేసి కేక్ కట్ చేయించుకున్నాం అనమాట. ఇప్పుడు మీరు చూసేది అంతా అదే సీన్స్. మా నానమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, అక్కలు అందరు ఉన్నారు.
Happy birthday to 11K subscribers.
ఏంటండి? ఏంటండి?
Happy 11K. Congratulations for 11K subscribers, MS Reddy Pilla. YouTuber.